ఇంట్లో మా డైజమ్మ ఇదిగోండి దీని అల్లరి.
దా స్నానం చేయించదా. దా దా
ఇప్పుడు స్నానం చేయిద్దామని చెప్పేసి బయటికి రమ్మంటుంటే అసలు లోపల నుంచి బయటికి రావట్లేదు. సరే బయటికి బలవంతంగా తీసుకొస్తే ఇదిగో అసలు నా చెయ్యికి అందట్లేదు అనమాట.
స్నానం స్నానం
స్నానము అనేసి అని అంటే చాలు దీనికి ఎంత భయమో, అస్సలు చేయించుకోదు.
దా దా స్నానం దా.
ఇలా నేను 10 రోజులన్నా ఉంటాను అంటదనమాట. సరే ఇంకా నైట్ అయిపోయిన తర్వాత దానికి బెడ్ ఏర్పాటు చేస్తున్నాను.
ఆగు
చూడండి చక్కగా నీట్గా దాని మీదే పడుకుంటుంది, దాన్ని మించి పక్కకి వెళ్దనమాట.
ఆగండి.
దానికి ఇంకా అది అలా అలవాటు, చక్కగా పడుకుంటుంది
సరే ఎక్కు.
అంతే. ఇంకా దాని మీద మాత్రమే, అసలు ఆ బాడీని పక్కకు రానివ్వదు, దాని మీద మాత్రమే పడుకుంటుంది.
ఇలా వచ్చిందో చూడండి మా డైజమ్మ
ఉదయం 9 అయిందండి. నేను ఎప్పుడు 7 నుంచి చూస్తున్నాను లెగుస్తుందేమో అనేసానని చెప్పి.
ఎంత పడుకుందో అసలు. అమ్మ బాబోయ్,
నేను డైజమ్మా లెగు అనేసానంటే నా వైపు జస్ట్ అలా చూస్తుంది తప్పించి లెగడం లేదు మెయిన్.
బయట ఎండగాస్తుంది, ఇది మాత్రం అలా పడుకుంది.
ఇంకా లెగిస్తే అమ్మో ఇంకా బయటికి వెళ్ళిపోవాలి, మళ్ళీ మంచం తీసేస్తుంది, ఎందుకంటే ఫోల్డింగ్ మంచం అనమాట.
బాబు డైజమ్మ లెగవా?
అది తీసేస్తాను కదా, అందుకని అమ్మగారికి నచ్చదు, అది అలా చూస్తుంది. ఇంకా చెర్రీ వచ్చినప్పుడు అయితే దీని హడావిడి చూడాలండి, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది, దానికి అర్థమవుతుందేమో వెయిట్ చేస్తుంది. ఇంకా వచ్చిన వెంటనే ఇదిగో రిసీవింగ్ ఎంత ఫాస్ట్గా ఉంటుందన్నమాట, ఎవ్వరి మాట విందో.
కూడా ఇలాగే పెట్టు, కిందన ఎందుకు పెడుతున్నావు అని.
వచ్చిన తర్వాత నాకు కిందన పెడతావా నువ్వు, పైన పెట్టాలి కానీ అని చెప్పేసి అదిగో అలా పక్కనే వాడి పక్కనే అలాగ ఎక్కి అదే ఎక్కి కూర్చుంది, పెట్టాను అనమాట.
అలా అని చెప్పి నేను విడిగా అన్నం పెడితే తినలేదు. వాడు కిందున్న దాంట్లో ఒక ముద్ద పెడితే అదిగో అలా తినడం మొదలెట్టిందనమాట. ఇలా ఉందండి. సరే అయితే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి.
అప్పుడు తిన్నది, అది దాని ప్లేటేలేండి, చక్కగా అదిగో అలా తిన్నదన్నమాట. కిందన పెడితే అసలు తినలేదు.